సంవత్సరం పాస్ అయింది హండ్రెడ్ పర్సెంట్ మీ అందరి కృషితో రిజల్ట్ సాధించుకున్నాం ఈ సందర్భంగా శుభాకాంక్షలు అభినందిస్తా ఉన్నాను పెట్టిన మొదటి సంవత్సరమే సిబిఎస్ఈ యొక్క ప్రమాణాలు పాటించడం కారణంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా నడపబడే సిబిఎస్ఈ సెంట్రల్ బోర్డ్ స్కూల్ ఎడ్యుకేషన్ సెకండరీ ఎడ్యుకేషన్ ద్వారా మనకు ఆ గుర్తింపు లభించింది దాని ప్రకారం స్కూల్ నడుపుతా ఉన్నాం సో ఈ సంవత్సరం రెండవ బ్యాచ్ బయటకు వస్తా ఉన్నది సుమారు నలభై తొమ్మిది ముప్పై ఎనిమిది మంది స్టూడెంట్స్ ఉన్నారు టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ మీకు మనసారా దీవిస్తూ ఉన్నాను మీరంతా కూడా ఇష్టంతో కష్టపడి ఈ రెండవ బ్యాచ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తీసుకొచ్చి క్షత్రియ స్కూల్ యొక్క పేరు మరింత ముందుకు వెళ్ళేటట్టుగా పైకి వచ్చేటట్టుగా పాత్ర నిర్వర్తిస్తారని అభినందిస్తూ శుభాపిస్తూ అందిస్తూ మిగతా పిల్లలందరూ అందరు కూడా వెరీ సూన్ మీరంతా కూడా ఎగ్జామ్స్ అభ్యర్థి కాబోతా ఉన్నారు విద్య అన్నది మనిషి యొక్క ఎదుగుదలకు म सरस्वती लेने गिर जाएगा आसमान भी कदमों में ना सपनों के तूफानों को ना नपनों की उड़ानों को ना सपनों के निशानों को आग जैसे बरसा दे ये इरादे है, चिगरा है